Nirmal జిల్లా కేంద్రంలోని ఎస్ఆర్డీజీ స్కూల్లో విద్యార్థులకు ట్రాఫిక్ వాహనాల డ్రైవింగ్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిర్మల్ ఎంవీఓ మహేందర్ హాజరయ్యారు. విద్యార్థులకు రోడ్డు ప్రమాదాలు, వాహనాల డ్రైవింగ్ పై తగు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ శిరీష, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Obey traffic rules, save lives.
Speed thrills but kills. Do not drink and drive. Safety first, speed second. Your family awaits, so please drive safely. Helmet keeps away your helmet. Thank you. Fast drive could be last drive. Be careful during bad weather.